Hi hello guys, welcome back to our channel Ammulu vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈరోజు అయితే సండే కదా, అభిరామ్ తీసుకెళ్ళి అటు నుంచి అయితే బయటికి వెళ్దామని చెప్పేసి ఇప్పుడైతే మేమైతే బయటికి అయితే వెళ్తున్నామండి. సండే సండే ఇంటికైతే పంపించట్లేదండి. సో మేమే వెళ్ళి చూసి ఒక 1 అవర్ 2 అవర్స్ అలా బయటికి తీసుకెళ్ళమని అయితే సార్ వాళ్ళు చెప్పారు. సో అందుకే మేమే వెళ్ళి ఎటన్నా తీసుకెళ్దామని చెప్పేసి, సో కొంచెం మనాది పడతారు కదా అని చెప్పి తీసుకుని వెళ్దామని అయితే మేమైతే వెళ్తున్నాం. ఇక్కడైతే ఇప్పుడు చూడండి, ఇక్కడికైతే వెళ్ళిపోతాం. వెళ్ళిన తర్వాత అభిరామ్ తీసుకొని పార్క్ మరి రెస్టారెంట్కి ఎటు వెళ్ళాలో అనేది ఆయన ఎటు తీసుకెళ్ళమని అడుగుతాడో సో అటైతే తీసుకెళ్తామండి. సో మన వీడియోస్ పాతవి ఎవరైనా చూడని ఉంటే చూసేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? సో అభిరామ్ అయితే వచ్చాడండి. వచ్చిన క్లిప్ నేను తీయలేదు, పైనుంచి దిగైతే కిందికి వచ్చాడు. నోట్లో అంతా పగిలినట్టు అయిందండి. సో అదే చూపిస్తున్నాడు, మమ్మీ ఏమైందో చూడవా అని. మొత్తం రెడ్గా అయిపోయిందండి. వాటర్ తాగినా తిన్నా కూడా నోరైతే మండుతుంది అని చెప్పాడు. సో వెళ్ళేటప్పుడు మందులు అవి ఇప్పించి పంపిస్తాలే నాన్న అని చెప్పాను. సో మొత్తానికైతే ఇక్కడికైతే వచ్చేసానండి. పార్క్ వచ్చాను, ట్యాంక్ బండ్ అయితే వచ్చాము. సో ఇక్కడైతే వాళ్ళు ఐస్ క్రీమ్ తింటామని అడిగారు, నోరు మండుతుంది కదా ఐస్ క్రీమ్ తింటా మమ్మీ అంటే, సో తనకైతే ఐస్ క్రీమ్ అయితే ఇప్పించానండి. కోటేశ్వరిని, అభిరామ్, అక్షర ముగ్గురు కలిసి ఐస్ క్రీమ్ అయితే తినేస్తున్నారు. ఇప్పుడైతే మా అమ్మ అయితే లోపలికి వెళ్ళిపోతుందండి, ఎందుకంటే అక్కడ గేమ్స్ అవన్నీ ఉంటాయి కదా ఆడుకోవడానికి. ఎప్పుడు వెళ్ళాలా అని వెళ్ళిపోతుంది ఆమె అయితే తొందర తొందరగా. ఇక్కడైతే జంపింగ్ అవి అయితే చేపిస్తున్నాను. సో 5 మినిట్స్కి వచ్చేసి 30 రూపీస్ అంట. అభిరామ్ ఆడతాను మమ్మీ అనేసరికి ఆయన అయితే జంపింగ్ అయితే చేపిస్తున్నాను. తొందర రా నాన్న. పార్క్ వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒకటి ఆడాలి కదా. అక్షర అయితే ఏదో ఒకటి ఆడుతూనే ఉంటుంది ఖచ్చితంగా అండి, ఏదో ఒక గేమ్ అయితే ఆడుతూనే ఉండాలి. సో జంపింగ్ అవి అయితే నెక్స్ట్ మేము అంతకుముందు వచ్చినప్పుడు లేవు, ఇప్పుడే కొత్తగా పెట్టారనుకుంటా. ఎందుకంటే 30 రూపీస్ తీసుకున్నారు కదా దాన్ని. అదైతే ఒక 5 మినిట్స్ ఆడారు, ఆయాసం వచ్చేసింది. ఇంకా దిగైతే కిందకైతే వచ్చేసారు మొత్తానికి. ఇక్కడైతే లైటింగ్ బాగుందండి, మాకైతే బాగా నచ్చింది. సో 3 డేస్ నుంచి ఫుల్ వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఈ రోజే వర్షం పడలేదు. సో వ్యూ అయితే మస్తుందండి, లైటింగ్ ఫోకస్ కూడా బాగుంది. అభిరామ్ బాగా మంచి చెప్తున్నాడండి, మమ్మీ లైటింగ్ ఫోకస్ బాగుంది కదా, మనం ఇలాంటివి మంచి పెద్ద లైట్లు ఇంట్లో పెట్టించుకుంటే వీడియోస్ తీసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే చెప్తున్నాడు, ఇలాంటివి తీసుకో మమ్మీ అని చెప్పేసి. సో ఓకే నాన్న అని చెప్పేశాను. సో వాళ్ళైతే ఇప్పుడైతే ఆడుకుంటున్నారండి. ఇక్కడ బర్త్డే పార్టీస్ కానీ, ఏదైనా కేక్ కటింగ్ కానీ, ఏదైనా ఫోటోషూట్ కానీ, ఏదైనా చేసుకోవడానికి వ్యూ కానీ, లైట్ ఫోకస్ కానీ చాలా అంటే చాలా బాగుందండి. సో మేము మొన్న మిస్ అయ్యాము, అక్షర బర్త్డే అక్కడే చేద్దాం అనుకున్నాము, కానీ మేము తాజ్మహల్ పెట్టారు కదా, సో అక్కడికి వెళ్ళి కట్ చేద్దాం అని చెప్పేసి తాజ్మహల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఎగ్జిబిషన్ ఉండదు కదా, ఒకేసారి ఉంటుంది కదా అన్నట్టు అటు వెళ్ళాము. సో నెక్స్ట్ టైం ఏదైనా ఫెస్టివల్స్ కానీ, ఏదైనా నెక్స్ట్ బర్త్డే పార్టీస్ ఖచ్చితంగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం నైట్ పూట, ఓకేనా?
చేసుకున్నప్పుడు ఆ వీడియోస్ కూడా పెడతాము. సో మా వారికి అయితే ఫోన్ అయితే వచ్చిందండి. సో 5 మినిట్స్ ఆగమని చెప్పాడు. ఆయన అయితే ఫోన్ అయితే మాట్లాడుతున్నాడు. సో కస్టమర్స్ ఎవరు చేస్తూ ఉంటారు కదా, సో ఆయన మాట్లాడేలోపు పిల్లలు కాసేపు అయితే ఇంకా ఆడారండి. మా పిల్లలకి ఏదో పోయినట్టు, ఏదో లేనట్టు, ఏదో తోచినట్టు చేస్తారండి. ఇక చూడండి, నోట్లో వేలు పెట్టి ఒకటే వేలు కొరికేసుకుంటూ ఉంటారు. అదొక అలవాటు అయిపోయిందండి బాగా. సైలెంట్గా ఉండమని చెప్తే చాలు నోట్లో వేలు పెట్టేసుకుంటున్నారు. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలానే ఉన్నారా? కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే ఇలానే చేస్తారండి. ఏదో ఒకటి ఆడుతూ ఉంటేనే వాళ్ళకి నోట్లో ఒక చేతులు పోవు. మా అబ్బాయి అయితే ఈసారి బాగా వీక్ అయిపోయాడండి. కాస్త స్టడీ ఎక్కువైపోయింది మమ్మీ అని చెప్పాడు. సో ఈ 4 నెలలే కదండి, మళ్ళీ నెక్స్ట్ సీట్ వస్తే కాస్త ఫ్రీ అయిపోతాడు. సో ఇండియన్ ఆర్మీ కూడా కాబట్టి కొంచెం ఎక్కువైపోయింది స్ట్రెస్ ఆయనకి. ఏం కాదండి, ఈ 4 రోజులు కష్టపడితే ఏం కాదు నాన్న, అలానే వచ్చినప్పుడు అలా చెప్తాం, అలా ప్రోత్సహిస్తూ ఉంటాం మేమైతే. సో ఆ దేవుడి దయ వల్ల సీట్ రావాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఒక చిన్న పాప ఏమో ఒక తండ్రి పరిగెత్తుతూ ఉంటే మాకు భలే అనిపించిందండి. పాప దొరకకుండా వెళ్తూనే ఉంది, వాళ్ళ డాడీ వెనక పరిగెత్తుతూనే ఉన్నాడు. సో చిన్నప్పుడు నాకు అక్షర చేసినవి అన్నీ గుర్తుకైతే వచ్చినాయండి. ఇక్కడైతే ఎన్టీఆర్ విగ్రహం పెట్టించారండి. రీసెంట్గా ఓపెనింగ్ అయింది అది. మస్తు బాగుందండి, వ్యూ కూడా చాలా బాగుంది. అయితే కన్స్ట్రక్షన్ కొంచెం జరిగింది, కొంచెం జరగలేదు, అందుకే కొన్ని రోజులు మూసేశారు. సో ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ ఫుల్గా జరిగిపోయింది, మొత్తం ఓపెన్ అయితే చేశారండి. చాలామంది ఉంటారండి ఇక్కడ. వర్షం పడింది కాబట్టి చాలా తక్కువ ఉన్నారు. మ్యాక్సిమం అయితే చాలామందే ఉంటారు ఇక్కడైతే. నైట్ అంటే చాలా ఫుల్ జనాలు ఉంటారు. అది అందులో పోను సండే ఇంకేదైనా ఫెస్టివల్స్ ఉన్నా కూడా ఫుల్ జనాలు ఉంటారు. ఈసారి కొంచెం తక్కువగా ఉన్నారు. సో ఇక్కడ నుంచి అయితే ఇప్పుడైతే బయటికి అయితే వెళ్ళిపోతామండి. ఏదో ఒకటి పిల్లలకు బొమ్మలు ఏవో ఒకటి తీసుకుంటారు బయట, బొమ్మలు అవి ఉన్నాయి గేట్ బయట. అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతానండి. ఇంటికి వెళ్తానా, రెస్టారెంట్కి వెళ్తానా, సో అభిరామ్ ఎక్కడికి వెళ్తాడు ఏంటనేది ఆయన ఆలోచించే దాన్ని బట్టి, ఆయన చెప్పేదాన్ని బట్టి ఉంటుందండి.
చాలా ఇక్కడ ఆడుకోవడం అంతా అయితే అయిపోయిందండి. సో మమ్మీ ఇంక వెళ్ళిపోదామని చెప్పేసారు అభిరామ్ వాళ్ళు. సో మేము ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోతున్నామండి.
ఇక్కడ చూడండి, చాలాసేపు అయింది మా వారు ఇంకా ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు.
మబ్బు కూడా పట్టేస్తుంది. సో చినుకులు కూడా స్టార్ట్ అయిపోతాయి. సో తొందరగా వెళ్ళిపోదామని చెప్పేసి ఇక్కడ నుంచి అయితే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం.
సో తను ఫోన్ మాట్లాడేది అయిపోయిన తర్వాత అయితే వెళ్తాము.
సో అక్షర అయితే బొమ్మలు అడుగుతుందండి, మమ్మీ నాకు బొమ్మలు కావాలి, ఏవైనా తీసుకుంటానని చెప్పేసి.
అక్కడ ఉన్న గేమ్స్ అవన్నీ ఆడేసి ఆడేసి వచ్చారండి అభిరామ్ వాళ్ళు. కొంచెం కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయినాయండి.
చాలా ఉన్నాయండి బొమ్మలు, అన్నీ waste waste waste.
వాళ్ళు అక్కడ ఆడిన video struck అయిపోయింది, అది రాలేదు.
1 time 2 times మాత్రమే యూజ్ అవుతున్నాయి, నెక్స్ట్ టైం పాడైపోతున్నాయి.
సో అందుకే అది డిలీట్ చేసేయాల్సి వచ్చింది.
సో ఈసారి అయితే ఏం తీసుకోవాలని అయితే అనుకోవట్లేదు, చూద్దాం వాళ్ళు ఏం అడుగుతారో బయటికి వెళ్ళాక.
చాలా.
మ్యాక్సిమం ఏమి ఇప్పించాలనుకోవట్లేదండి, ఎందుకంటే వేస్ట్ చేస్తున్నారు కాబట్టి. దాంతోపాటు బొమ్మలు కాకుండా వాళ్ళకి మనీ ఇచ్చాను అనుకోండి దాచుకుంటారు కదా, కిడ్డీ బ్యాంక్లో వేసుకుంటారు. సో మనీ అయితే ఇస్తాను. సో మొత్తానికైతే అభిరామ్ వల్ల రెస్టారెంట్కి అయితే తీసుకొచ్చాను. నేను ఫస్ట్ టైం రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినడం, అది ఖమ్మంలో. ఎందుకంటే నేను ఎక్కువ ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను కదా, బయటికి వెళ్ళి తినడం చాలా తక్కువ. సో బిర్యానీ అయితే తిందామని అనేసరికి వెళ్తున్నాం. సో మేము లోపలికి వెళ్ళే టైంలో అడుగు ఇలా పెడుతున్నప్పుడు తులకర చినుకులు పడినట్టుగా అనిపించింది, మాకేదో స్వాగతం పలుకుతున్నట్టుగా అనిపించింది. అదే స్వాతి చెప్తుందండి, అయితే నాకు స్వాగతం పలుకుతుందిలే అని చెప్పాను. సో నాకైతే రెస్టారెంట్ మాత్రం సూపర్ అండి, సూపర్గా నచ్చేసింది. పిచ్చి పిచ్చిగా అసలు ఎంత నీట్గా ఉందంటే చాలా నీట్గా ఉందండి ఈ రెస్టారెంట్. సో ఈ రెస్టారెంట్ వచ్చి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్దండి. సో అతను కాల్ చేస్తే మేము వచ్చాం విజిట్ చేయడానికి, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో బిర్యానీ తిందామని అయితే లోపలికి అయితే వచ్చాము.
మండి బిర్యానీ అంటారు కదా, first time experience, first time చేస్తున్నాను. ఇప్పటివరకు నేను ఎప్పుడూ బయటికి వెళ్ళి అసలు బిర్యానీ టేస్ట్ చేసిందే లేదు. లోపలికైతే వచ్చి కూర్చున్నామండి. రూమ్ మాత్రం సూపర్గా ఉంది. మెనూ ప్యాడ్ అయితే ఇచ్చారు, చాలా ఉన్నాయండి. Vegetables, veg biryani, non veg అన్నీ ఉన్నాయండి ఐటమ్స్. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అక్షర అయితే వాటర్ బాటిల్ ఇచ్చారు కదా, కూల్ వాటర్ అని చెప్పేసి అవైతే తాగుతూ ఉంది. సో అభిరామును వాళ్ళ డాడీ ఇద్దరు కలిసి బయటికి వెళ్ళారు. అదేంటి ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసి వస్తానని వెళ్ళారు. అందులో వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కలవడానికి అయితే వాళ్ళైతే బయటికి వెళ్ళిపోయారు. సో వచ్చారు కదా, కూర్చొని వ్యవహారాలు పెడుతున్నారు. అన్న చెల్లెళ్ళు బయట ఇంట్లో ఉంటే కొట్టుకుంటారు కదా, హాస్టల్కి వెళ్ళాడు కదా. సో అన్నీ చెప్తుంది, ఇంటి దగ్గర ఇలా ఉంటావు అలా ఉంటావు అని చెప్పేసి ఇద్దరు అయితే మాట్లాడుకుంటున్నారండి. ఇక్కడ కోటి వచ్చేసి ఫోన్ అయితే చూస్తుంది. ఇంట్లో ఉంటే అలా ఉంటారండి పిల్లలు, బయట ఉంటేనే అన్న చెల్లెలు ప్రేమలు విలువలు బంధాలు అన్నీ తెలిసి వస్తాయి కదా. ఇదైతే మెనూ కార్డ్ అనమాట. అన్నీ ఉన్నాయండి, ఆల్మోస్ట్ చాలా ఉన్నాయి. మేము అవన్నీ ఏం చూడలేదు. అక్క వచ్చింది మమ్మల్ని అడిగింది. సో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కదా, ఆయన పంపించారనమాట. లోపలికి వెళ్ళి ఒకసారి అడిగేసి రమ్మంటే ఆమె వచ్చింది, అన్నీ కనుక్కొని వెళ్ళింది, ఏం తింటారు ఏంటి అనేసి ఆర్డర్ అయితే ఇచ్చామండి. సో ఆర్డర్ అయితే వస్తుంది, వచ్చాక ఏం తీసుకున్నామని చూపిస్తాను. ఇదిగోండి సూప్ ఇచ్చేసారు వాళ్ళు. సూప్ అయితే మా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. అక్షర సూప్ టేస్ట్ చేసిన తర్వాత, మమ్మీ నువ్వు ఇంట్లో చేస్తావు కదా సేమ్ యాజ్ is అలానే ఉంది అని చెప్పేసింది. సో నేను అప్పుడప్పుడు బోన్ సూప్ చేస్తూ ఉంటాను ఇంట్లో, సేమ్ అలానే ఉందంట, బాగుందని చెప్పింది. అప్పుడే బోన్ సూప్ తాపుతూ ఉండాలండి పిల్లలకి, బోన్స్ చాలా గట్టి పడతాయి. కోటి చూడండి సూపర్గా ఉందంట టేస్ట్. అప్పుడు ఫస్ట్ టైం అలా ఇస్తారంట అండి సూప్ టేస్ట్ చేస్తూ ఉండేలోపు మనం ఇచ్చిన బిర్యానీ అయితే వచ్చేస్తుంది కదా. నేను చెప్పాను కదండి ఎప్పుడు వెళ్ళలేదు, ఎప్పుడు టేస్ట్ చేయలేదని.
మా వారైతే వచ్చారండి, లోపలికైతే వచ్చారు. బిర్యానీ అయితే వచ్చేసింది చూడండి. మా పిల్లలు అయితే టేస్ట్ చేస్తున్నారు. సో మా ఫస్ట్ టైం మాకు తెలియదండి, మేము సూపు అంటే గ్రేవీ వచ్చే ముక్కల బిర్యానీ అయితే తీసుకున్నాం. సో నాకు ఎందుకు అంతగా అనిపించలేదు తిన్న తర్వాత. సో ఈసారి వేరే బిర్యానీ టేస్ట్ చేయాలి అంటే ముక్కలు కాల్చి అలా ఇస్తారు కదా లెగ్ పీసులు, అది ట్రై చేయాలి. కానీ బిర్యానీ మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉందండి, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ ఒక చిన్న ఫన్నీ జరిగిందంటే అదేంటంటే చెప్తే మీరు కూడా నవ్వుకుంటారు అనుకుంటా. అక్షర వచ్చేసి నా చెవులో ఒకటి చెప్పిందండి, ఏంటంటే మమ్మీ ఆవిడ వచ్చేసి నాన్నని మాత్రమే సార్ సార్ అని పిలుస్తుంది, మనం మేడంలా కనిపించట్లేదా, మనల్ని ఎందుకు మేడం అని పిలవట్లేదు ఆమె అని చెప్పేసి అక్షర వచ్చి నన్ను అడిగిందండి. సో ఇదే నేను మా సార్తో చెప్పాను. ఆయన అయితే పడి పడి నవ్వుకున్నాం, అసలు కడుపుబ్బా నవ్వేసామండి. మేము తిన్న బిర్యానీ అంతా అక్కడే అరిగిపోయింది అసలు. సో ఎగ్జైట్, ఎందుకంటే చిన్నపిల్లల మెంటాలిటీ కదా, ఓ మా డాడీని ఎందుకు సార్ అని పిలుస్తుంది, నన్ను ఎందుకు పిలవట్లేదు నాకు ఒక థాట్ వచ్చిందనమాట. వచ్చి నాతో అయితే చెప్పింది, అలా ఉండదమ్మా, నాన్న పెద్దవాడు కదా, నాన్నకి రెస్పెక్ట్ ఇచ్చి మరి పిలుస్తున్నారు వాళ్ళు అని చెప్పేశానండి.
సో కూల్ డ్రింక్స్ కూడా తాగేసానండి. అండ్ బిర్యానీ కానీ ఏదైనా తిన్నప్పుడు ఖచ్చితంగా నేను కూల్ డ్రింక్స్ తాగాలి, లేకపోతే నాకు స్టమక్లో పెయిన్లా వస్తుందండి. తప్పకుండా నేను ఇంటి దగ్గర అయినా సరే కూల్ డ్రింక్స్ కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే తాగుతాను. తినడం అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. సో బిల్ కూడా పే చేసి మేము బయటికి అయితే వచ్చేసాం. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ది కాబట్టి నాకు 50% డిస్కౌంట్ అయితే ఇచ్చారు. సో ఇక్కడైతే నిలబడి కాసేపు సెల్ఫీలు అయితే దిగాము. మాకు వెనకాల గ్రీనరీ ఆ లైటింగ్స్ బాగా నచ్చాయి. సో కొన్ని రెండు సెల్ఫీలు అయితే దిగాము. దిగేసి చినుకులు అయితే స్టార్ట్ అయిపోయిందండి వర్షం. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి. ఇక్కడ అండి చూడండి, మా ఆయన అంట అలా కార్లు రిపేర్ చేశాడంటే ఇక్కడ అది అట్టాలు పట్టుకొని చూపిస్తున్నాడు. ఇప్పుడైతే లోపలికైతే ఎక్కేసామండి. కూల్ డ్రింక్స్ మా పిల్లలు ఎవరు తాగలేదండి, జస్ట్ నేను ఒక్కదాన్నే తాగేసాను. ఎందుకంటే నాకు ఎమ్మటే తాగకపోతే డైజెషన్ కాదు అది. ఒక్కదాన్ని కూల్ డ్రింక్స్ తాగేసాను. అయితే అభిరామ్ చెప్తున్నాడు థమ్స్అప్ తాగొచ్చా మమ్మీ అని అయితే అడుగుతున్నాడు. కూల్ డ్రింక్స్లో ఓన్లీ స్ప్రైట్ మాజా తప్ప మేము ఏది తీసుకోమండి. థమ్స్అప్, కింగ్ స్టార్ అలా ఉంటాయి కదా, అవి తాగకూడదు, ఏదో కెమికల్ ఉంటుందని అంటారు కదా. సో అందుకే మా పిల్లలకి ఎప్పుడు ఏవి ఇప్పించాము, ఓన్లీ స్ప్రైట్ మాజా తప్ప ఏది తాగనివ్వను నేను. ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరిపోయామండి. వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందిగా, సో ఇంటికైతే వెళ్ళాలి. సో మా అబ్బాయికి వాళ్ళ సార్ కాల్ చేసి ఇప్పుడు ఏం వద్దులే మార్నింగ్ వచ్చేసి అని మా ఆయనతో చెప్పాడండి. సో అభిరామ్ చెప్పకుండా తీసుకెళ్తున్నాము హాస్టల్ దగ్గరికి అని చెప్పేసి, ఏం లేదండి ఇంటికే తీసుకెళ్ళిపోతాను, మార్నింగ్ 8 o'clockకి మళ్ళీ డ్రాప్ చేయమని చెప్పారు. ఎందుకంటే 8 కల్లా క్లాస్ స్టార్ట్ అయిపోతుంది, ఇక్కడే స్నానం చేసి రెడీ అయ్యి వెళ్ళిపోతాడండి హాస్టల్కి అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to Ammulu vlogs. మన వీడియోస్ని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా friends, bye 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 bye.